ఏమిటి శారద?
నేను తప్పు చేశాను కదండి.
ఏ విషయంలో శారద?
మీ విషయంలోనేనండి. మీ అన్నదమ్ముల మధ్య ఇంతటి అగాధం సృష్టించాను, నన్ను క్షమిస్తారు కదూ?
లేదు శారద, లేదు. పవిత్రమైన మా ప్రేమను అర్థం చేసుకోలేని వాళ్ళకు దూరమై, ఆ పెద్ద మనుషులు దూరమై మనం మంచి పనే చేశాం. చూడు శారద, మనం లేని విలువ ఏమిటో వాళ్ళకి ఇప్పుడే తెలుస్తుంది.
లేదండి, పట్టు పరుపుల మీద హాయిగా పవలించాల్సిన మిమ్మల్ని ఇలా కూలి పనులు చేయిస్తున్నాను. ఆ పాపాత్మురాలు నేనే, నన్ను క్షమించండి.
అబ్బా శారదా, నువ్వు అలా బాధపడకు. మనసు పడి తింటే అమ్మలి కూడా అమృతమే అవుతుంది. చూడు శారదా, హాయిగా నిద్రపోవడానికి హంసతూళికా తత్వాలే ఉండనక్కర్లేదు. కోరుకుంటే కటిక నేల మీద కూడా హాయిగా పడుకోవచ్చు. అవును శారదా, ఇక ఆ ఆస్తి ఐశ్వర్యాలంటావా, అవి నీకన్నా ఎక్కువ కాదు నాకు.
ఏమండి
శారదా? అవును శారదా, జీవితాంతం కలిసి బ్రతకాల్సిన వాళ్ళం. ఎప్పుడో చుట్టాల్లో వచ్చిపోయే కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకోవాలి కదా. ఇంత మాత్రం దానికే బాధపడితే ఎలా?
ఏమండి, నిజంగా నేను చాలా అదృష్టవంతురాలిని, మీరు చాలా గొప్పవారండి.
చెప్పు శారదా. శారదా, మన ఇద్దరం అదృష్టవంతులమే, కానీ ఇప్పుడు జరగాల్సిందేందో చూడు.
ఇప్పుడు జరగాల్సింది ఏంటండి?
అబ్బా, అది కూడా నేనే చెప్పాలా? మా ఏయ్, నువ్వు అలా సిగ్గుతో మొగ్గలా ముడుచుకుపోతుంటే నీ నల్ల జీలమో తురిమిలా మల్లెపూలు నాతో గుసగుసలాడుతున్నాయి తెలుసా?
పొంది. అబ్బో ఏమను,
ఏమన్నా వంద జన్మలకు మర్చిపోలేని మధురానుభూతుల్ని మిగిల్చే ఈ మొదటి రేయి ఇంకా మౌనంగా ఉన్నారు ఎందుకని?
పర్వాలేదే, మనసులేని మల్లెలు కూడా మాటలు నేర్చాయి.
ఏ శారదా, అసలు ఈ మల్లెపూలకు మనసు లేదని ఎవరన్నారు? అలసిపానుపు ఎక్కిన ప్రియురాలి అలకని తీర్చేది ఈ సుమధుర సుమాలి. ఇక మొండికేసిన మగాణ్ణి గమ్మత్తుగా చిత్తు చేసి మూళ్ళోకి రప్పించేది కూడా ఈ సుమధుర సుమాలే. అసలు ఈ మల్లెపూలకు మనసు లేదని ఎవరన్నారే? ఈ మల్లెపూలకు మనసు లేదంటే మీ ఆడవారికి మనసు లేనట్లే.
మహాశయ, మల్లెపూల మీద బాగానే పరిశోధన చేశారు, ఇక ఆపండి తమరు.
అబ్బా శారదా, అందమైన పాన్పు ఎక్కి అందమైన అనుభవాల్ని పంచుకోవాల్సిన ఈ సమయంలో ఇలా మాటలతో వేస్ట్ చేస్తే ఎలా?
ఆ భువనేశ్వరి, మన విజేంద్రవర్మకు పది సంవత్సరాలు నిండుతున్నాయి. మనందరం వెళ్ళి బొబ్బలమ్మ గుట్ట మీద ఆయనకి అభిషేకం అర్చనాలు చేయించుకొద్దాం. పద భువనేశ్వరి.
అలాగేనండి.
బావగారు,
మన సురేంద్ర వర్మ జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా జరిగాయి బావగారు. పేదలకి అన్నదానం, వస్త్రదానం కూడా పూర్తయింది. ఇక మిగిలి ఉన్నది మన కౌలు రైతులకి బట్టలు పెట్టడమే బావగారు.
ఆ మహేంద్రవర్మ, ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసిరా. మనందరం వెళ్ళి మన ఆలయంలో అర్చన చేపిద్దాం.
అలాగే బావగారు. ఏదమ్మా బాబుని ఇలా అయ్యి?
లేదు
అన్నయ్య, నేను బాబుని పంపిస్తాను కానీ నువ్వు వెళ్ళి పనులన్నీ చేసుకుని రా, సరేనా?
సరే అలాగే అమ్మా.
సరే. నా బంగారు తండ్రికి ఈరోజు పుట్టినరోజు. పౌరుషంలోనూ చూపులోనూ మీకు మించిదేమీ లేదే.
సిరులులికించి చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరుగని బాబు కన్నులే మరగని దీపాలు, బుడి బుడి నడకల తప్పటడుగులే మదరలి ధాన్యాలు, పుటి పుటి పలుకుల చిట్టి మాటలే మాదర ధాన్యాలు. ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసుకునా, చేరాలి జగమంతా ఎప్పటికైనా మహారాజులా జీవించాలి నిండు నూరేళ్ళు. సిరులులికించి చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరుగని బాబు కన్నులే మరగని దీపాలు, బుడి బుడి నడకల తప్పుటడుగులే మదరలి ధాన్యాలు, చిటిపుటి పాటలు చిట్టి మాటలే మాదర ధాన్యాలు. ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసుపునా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా మహారాజులా జీవించాలి నిండు నూరేళ్ళు. సిరిలులికించి చిన్ని నవ్వులు మణిమాణిక్యాలు.
అన్నయ్య, ఇదిగో బాబుని తీసుకుని వెళ్ళు.
ఏదమ్మా ఈ ఉత్సవం చాలా చక్కగా ఉంది తల్లి. నుండి నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని మనసు పూర్తిగా దీవిస్తున్నాను మా అల్లుడు గారిని. దానన్న
తండ్రి, మా ఆయుష్ మొత్తం పోసుకొని నువ్వు నిండు నూరేళ్లు బతకాలి బిడ్డ, నిండు నూరేళ్లు బతకాలి.
అలాగే అలాగే దానన్న.
భువనేశ్వరి,
ఏంటండి?
ఈరోజు మా జీవితంలో ఎంతో ఎంతో మరపురాని రోజు. మా ఈ జమీందారీ వంశ గౌరవానికి కోటి కాంతులు వెదజల్లే కోహినూరు వజ్రం లాంటి వారసుణ్ణి మాకిచ్చావు. ఈ సమయంలో నీకు ఏం కావాలో కోరుకో భువనేశ్వరి.
నేను కొత్తగా కోరుకోవటానికి నా ఇంకేముందండి? అబ్బే, నాకేం కోరికలు లేవండి.
అది కాదు భువనేశ్వరి, నేను ఎన్నో ఎన్నోసార్లు నీ మనసు నొప్పించి ఉంటాను భువనేశ్వరి.
ఏమండి
అవును భువనేశ్వరి, ఈ జమీందారీ గ్రామాలలో పరిపాలన చూసుకుంటూ నేనెప్పుడు నీ ముద్దు ముచ్చటలే మరిచిపోయాను కదా భువనేశ్వరి.
అని ఎవరన్నారండి? చూడండి, మీ చల్లటి నీడలో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఈ గ్రామ పెద్దలు, ప్రజలు అంతా చల్లగా ఉన్నారు. అలాగే మీ నీడలో వందేళ్ళు చల్లగా ఉంటాను. అంతకంటే నాకు ఇంకేం అదృష్టం కావాలి చెప్పండి?
పైకి అలా అంటున్నావు కానీ నిజంగా నీలో ఏ ఆశలు లేవా భువనేశ్వరి?
అబ్బే, అదేం లేదండి. చూడండి, ఈ విజయనగరం ప్రజలు చల్లగా ఉన్నన్ని రోజులు మీ నీడలో నేను వందేళ్ళు చల్లగా ఉంటాను. అంతకంటే ఇంకా అదృష్టం నాకు ఇంకేం కావాలి చెప్పండి?
అవును భువనేశ్వరి, మేము ఎంతో పూజలు పునస్కారాలు చేసుకుంటే తప్ప నీలాంటి ఉత్తమ ఇల్లాలు మాకు లభించటం మహాభాగ్యం భువనేశ్వరి, మహాభాగ్యం.
ఏమండి?
ఏమిటి భువనేశ్వరి?
చూడండి, ఇలాంటి సందర్భంలో, ఇలాంటి సంతోష సమయంలో నేను ఒక మాట అడుగుతాను, కాదనరగా?
భువనేశ్వరి, నేనెప్పుడైనా నీ మాటను కాదన్నానా భువనేశ్వరి? అడుగు.
మన మధ్య, మన సంతోషం మధ్య సురేంద్ర ఉంటే బాగుంటుంది కదూ?
భువనేశ్వరి, ఆ పేరు ఈ ఇంట్లోనే వినపడటానికి వీల్లేదు. ఏం చేస్తానో ఏంటో
చూడండి, అంత మాట అనకండి, బాగా ఆలోచించండి. చూడండి, మీరు వీల్లేదు అంటే వాళ్ళు ఎక్కడ బతుకుతారు, ఎలా ఉంటారు? ఒక్కసారైనా వాళ్ళ గురించి ఆలోచించారా చెప్పండి?
భువనేశ్వరి, వాడు అన్ని బంధాలను తెంచుకొని వెళ్ళిపోయిన వాడు నా తమ్ముడు ఈ రాజా రఘునాథ వర్మ తమ్ముడు ఎలా ఎలా అవుతాడు భువనేశ్వరి, ఎలా అవుతాడు?
చూడండి, మీ పట్ట పట్టింపులు పంతాలు అయినా ఈ రాచరికంలో కొత్త ఏం కాదండి. అయినా మీ జమీందారు వంశానికి ఇదేం కొత్త ఏం కాదు కదండి.
భువనేశ్వరి, వాడు పెళ్లి చేసుకున్నది ఎవరిని? ఒక కులం ఒక గోత్రం లేని అమాన అనామకురాల్ని చేసుకున్నాడు, అది తెలుసుకో.
కులము గోత్రము ఇంకా ఈ రోజుల్లో ఎక్కడున్నాయండి? మీ జమీందారు వంశాలు తప్ప, మీ పెద్దవారు వంశాలు తప్ప కులము మతము ఎక్కడా లేదండి, ఎక్కడా రాయబడలేదండి.
అది కాదు భువనేశ్వరి,
ఏది కాదండి. అయినా వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. అయినా తప్పేంటండి? మీరే చెప్పండి.
భువనేశ్వరి, నేను వాడి మంచిని కోరి ఒక పెద్ద జమీందారీ వంశంలో ఉన్న అమ్మాయిని వాణ్ణి అర్ధాంగిని చేయాలనుకున్నాను భువనేశ్వరి. కానీ వాడు ఇంతలోనే ఒక బజారు మనిషిని ఈ జమీందారీ వంశానికి కోడలు కోడలుగా తీసుకొచ్చాడు.
చూడండి, అంత మాట అనకండి. శారద ఈది నాటకాలు వేసుకునే అమ్మాయే కానీ గుణానికి తను చాలా బంగారం అండి. ఆ అమ్మాయిని అంత మాట అనకండి. అయినా మీరు ఆ రోజు అనరాని మంటలు మాటలు మాట్లాడుతుంటే తను మానసికంగా ఎంత బాధపడిందో మీకు తెలియదండి, మీకు తెలియదు.
భువనేశ్వరి,
అవునండి, శారద చాలా మంచి పిల్ల, చాలా గుణవంతురాలు. తను పేరుకే నాటకాలు వేసుకునే అమ్మాయి అనే కానీ సురేంద్రకు తనకి ఏ మాత్రం తగ్గింది మా కాదండి. తను చాలా మంచి పిల్లండి. ఒక్కసారి ఆలోచించండి, అన్నగా మీరు ఆలోచించి సురేంద్రని ఇంటికి రమ్మని చెప్తామండి. ఆలోచించండి.
అవును భువనేశ్వరి, నువ్వు చెప్పే దాంట్లో కూడా నిజమే ఉంది. ఎంతసేపు నేను నా పరువు ప్రతిష్టలని ఆలోచించానే కానీ వాళ్ళ ఇష్ట ఇష్టాలను నేను ఎప్పుడు తెలుసుకోలేకపోయాను భువనేశ్వరి, తెలుసుకోలేకపోయాను.
ఏమండి ఏమండి
భువనేశ్వరి, భువనేశ్వరి, నా తమ్ముణ్ణి నా తమ్ముణ్ణి ఒక్కసారి చూడాలని ఉంది భువనేశ్వరి.
ఏమండి ఏమండి ఏమండి? చూడండి, సురేంద్ర మీ మాట ఏనాడు తూలనాడడు. మనం వెళ్ళి చూద్దామండి. ఏమండి?
భువనేశ్వరి, భువనేశ్వరి, నేను వెళితే వాడు నన్ను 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 క్షమించిస్తాడంటావా భువనేశ్వరి?
చూడండి, సురేంద్ర మీ తమ్ముడండి, మీ రక్త సంబంధం అండి. అలాంటిది మీతో వెళ్తే మీరు వెళ్తే మాట్లాడకుండా ఉంటాడా? లేదు, నా బిడ్డ మాట్లాడతాడండి, మాట్లాడతాడు.
భువనేశ్వరి.
పదండి వెళ్దాం, పదండి. ఏమండి పదండి.
శారదా, శారదా, నీకెందుకు ఈ పనులన్నీ? నేను చూసుకుంటాను కదా, నువ్వు వెళ్ళి అలా కూర్చో శారదా. శారదా, పెద్ద దిక్కులేని మన జీవితాలు అదోపాలైపోయి మనం ఎంతో బాధపడుతున్నావు శారదా.
ఏమండి ఏమండి,
శారదా,
నన్ను క్షమిస్తారు కదూ?
ఎందుకు శారదా?
కుబేరుడంతటి మీతో కూలి పనులు చేపిస్తున్నాను. అష్టైశ్వర్యాలతో తూలతూగాల్సిన మిమ్మల్ని అష్ట కష్టాలు పెడుతున్నాను.
శారదా, నువ్వు అలా బాధపడకు. నువ్వు అసలే వట్టి మనిషి కూడా కాదు. నువ్వు అలా బాధపడితే నీ కడుపులో ఉన్న మన బిడ్డకంత మంచిది కాదు శారదా.
ఏమండి, నాదొక కోరిక,
చెప్పు శారదా.
నాకు సీమంతం చేయించుకోవాలనుందండి.
శారదా, గుర్తు చేశావు. ఎవరూ లేరన్న అపోహలో నేను అదే మర్చిపోయాను. నేను చేస్తా, నీకు ఘనంగా శ్రీమంతం చేస్తా శారదా, నీ కోరిక నెరవేరుస్తా. పద శారదా.